ఈరోజు మొత్తం తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జూలై 9వ తారీఖున జరుగుతూ ఉన్నటువంటి దేశయాత్ర సమ్మె ఏదైతుందో ఆ సమ్మెకు మద్దతుగా, అదే రకంగా భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం 49 జీవోని తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాలని, వందల గ్రామాలని మొత్తం కూడా నివాసం ఉంటున్నటువంటి ప్రాంతాల నుంచి తొలగించే పద్ధతి కుట్ర చేస్తున్నటువంటి సందర్భంలో దానికి నిరసనగా మొత్తం కూడా అన్ని ప్రాంతాల్లో ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాల్లో వీటన్నిటిలో కూడా ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ సమ్మె రేపు 9వ తారీఖు జరుగుతూ ఉన్నటువంటి సమ్మెకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేసే విధంగా ప్రచారం చేయాలనే ఆలోచనతో ఈరోజు ఏనుకూరు మండల హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమం తీసుకోవడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులు బాలాజీ గారు, అదే రకంగా తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా నాయకులు మన భోగయ్య గారు, ఇంకా మన గంగరాజు గారు, ఇంకా చాలామంది ఉన్నారు. వారందరూ కూడా రేపు ఈ కార్యక్రమంలో మొత్తం కూడా అందరూ భాగస్వాములు కావాలని కూడా వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రద్దు చేయాలి GO No. 49ని.
రద్దు చేయాలి, అందుకోండి గట్టిగా.
రద్దు చేయాలి GO No.
రద్దు చేయాలి,
49ని. రద్దు చేయాలి GO No. 49ని.
రద్దు చేయాలి, నశించాలి, నశించాలి,
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి. బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి,
నశించాలి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి,
రద్దు చేయాలి GO No. 49ని.
రద్దు చేయాలి,
రద్దు చేయాలి GO No. 49ని.
రద్దు చేయాలి.